తదుపరి మనం తులారాశికి వెళ్తున్నామండి. ఈ తులారాశి వారికి ఈ యొక్క మే నెలంతా కూడా చాలా బాగుంటుంది. ఈ నెలలో మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీరు అనుకున్న పనులు కూడా చాలా తొందరగా పూర్తి చేసుకుంటారు. ఇక భార్యాభర్తల మధ్య సఖ్యత చాలా బాగుంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు చాలా బాగుంటాయి మీకు. ఈ నెలలో మీరు గతంలో ఎవరికైనా కొంచెం అప్పుగా కొంచెం డబ్బులు ఇచ్చి ఉంటే తిరిగి తిరిగి ఆ యొక్క డబ్బులు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ నెల. గతంలో మీరు ఏవైనా కొన్ని మరి కొన్ని ప్రాజెక్టులు ఏవైనా మధ్యలో ఆపేసి ఉంటే మళ్ళీ అది తిరిగి పునఃప్రారంభమయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సంఘంలో ఉన్న పెద్దవారి పరిచయాల వల్ల ఆ పనులు అయితే తొందరగా పూర్తవుతాయండి మీకు. వారి వల్ల కూడా మీరు ధనం ఆర్జించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భూ వ్యవహారికంగా కూడా మీరు ధనం ఆర్జించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ నెలలో మీకు ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. బంధువులతో, మిత్రులతో కూడుకొని మీరు సుదూర యాత్రలు, అదేవిధంగా మరి తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నూతన వాహనాలు కూడా కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ యొక్క తులారాశి వారికి ఈ యొక్క మే నెలలో. ఇక ఎవరైతే ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా అనుకూలమైన నెలగా చెప్పవచ్చు. మీరు అనుకున్న విధంగా కూడా ఈ నెలంతా కూడా మీ యొక్క వ్యాపారం అనేది ముందుకు సాగుతూ ఉంటుంది. లాభాలు కూడా ఆర్జించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా జాయింట్ వ్యాపారస్తులకి కొంచెం చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొన్ని విషయాల్లో తగు జాగ్రత్త తీసుకోండి. తులారాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. తప్పక మీకు మరి మీ పై స్థాయి అధికారుల మన్ననలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు అనుకున్న విధంగా కూడా మీకు కొన్ని చోట్లకు ప్రమోషన్స్ కానీ వచ్చే అవకాశాలు అవకాశాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. బోనస్లు, ఇంక్రిమెంట్లు కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మీరు అనుకున్న పనులు తొందరగా పూర్తవుతాయి. మీ గతంలో ఏవైనా మీకు రావాల్సిన కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అయితే తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో మీరు పనిచేసినటువంటి వారి దగ్గర నుంచి మళ్ళీ పిలుపు వస్తుంది. తప్పక వారి దగ్గరకి వెళ్ళి జాయిన్ అవ్వడం, అదేవిధంగా నూతన ప్రాజెక్టుల్లో మరి పాలు పాలు పంచుకోవడం జరుగుతుంది.
ఏవైనా నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి కూడా ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉంటుందండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క తులారాశి వారికి ఈ మే నెలంతా కూడా చాలా బాగుంటుంది. గ్రహ సంచారం అనుకూలం కూడా వీరికి చాలా బాగుంది. ఇక వీరికి ఈ నెలలో అనుకూలమైన రోజులుగా మరి ఐదవ తారీఖు, ఏడవ తారీఖు, పద్నాలుగవ తారీఖు, ఇరవై ఒకటవ తారీఖు, ఇరవై ఆరవ తారీఖు వీరికి అనుకూలమైన రోజులుగా ఉన్నాయి. ఇక వీరికి ప్రతికూలమైన రోజులుగా మరి ఈ నెలలో ఒకటవ తారీఖు, మూడవ తారీఖు, తొమ్మిదవ తారీఖు, పదకొండవ తారీఖు, పద్దెనిమిదవ తారీఖు, ఇరవై ఎనిమిదవ తారీఖు, ముప్పైవ తారీఖు వీరికి ప్రతికూలమైన రోజులుగా ఉన్నాయి. కాబట్టి అనుకూలమైన రోజుల్లో మీరు ఏ కార్యం తలపెట్టినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేస్తారండి. ఏవైనా ప్రతికూలమైన రోజుల్లో ఏవైనా కార్యం తలపెడితే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తప్పక గురువు గారిని కానీ లేదా మీ ఇంటి పురోహితుని కానీ సంప్రదించి దానికి సంబంధించిన తగు పూజలు చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. శుభస్య శీఘ్రం.